హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by rajiram. ఈరోజు మన వీడియోలో లావుటి ఒత్తైన జుట్టు కోసం మంచి హెయిర్ ఆయిల్ అయితే చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు జుట్టుకి కొబ్బరి నూనె రాసుకుంటూ ఉంటాం కదండి. నార్మల్ కొబ్బరి నూనె రాసుకోవడం కంటే ఇలా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని మరిగించి స్టోర్ చేసుకొని వారానికి 2 సార్లు మన జుట్టుకు పట్టించామంటే ఒక్క ఎంటుకు ఊడకుండా చాలా పొడవుగా ఒత్తుగా పెరుగుతుందండి. 100% నాది గ్యారంటీ అనేది జుట్టు అనేది ఒక్క ఎంటుకు ఊడకుండా చాలా ఒత్తుగా పొడవుగా స్ట్రాంగ్గా పెరుగుతుందండి. సో లావుటి ఒత్తైన జుట్టు కోసం ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియో చూసేయండి. మనం ముందుగా ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏవేవి తీసుకున్నామో చూపిస్తానండి. కలబంద మట్ట ఉంటుంది కదండి, అది 2 ముక్కల వరకు తీసుకోండి. గోరింటాకు గుప్పిడి వరకు తీసుకోండి. ఉసిరికాయలు 4 లేదా 5 వరకు తీసుకోండి. మందార పువ్వులు ఒక 10-15 వరకు మందార పువ్వులు తీసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే తీసుకోండి. ఒక 10 ఆకుల వరకు మందార ఆకులు కూడా తీసుకోండి. అన్ని మందార పువ్వుల ఆకులు అయితే వాడకూడదండి. రేకు మందార పువ్వులు ఆకులు అవి మాత్రమే జుట్టుకు బాగా పనిచేస్తాయి. 5 రెమ్మల వరకు కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ మరిగించుకోవడం కోసం ఒక లోతుగా ఉన్న కళాయిని తీసుకోండి. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్వచ్ఛమైన కొబ్బరి నూనె తీసుకోండి. మనం ఆడించి పెట్టుకున్న కొబ్బరి నూనె అయితే ఇంకా మంచిదండి. ఇలా కొబ్బరి నూనె లేకపోతే పారాషూట్ కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చండి. నేనైతే హాఫ్ లీటర్ వరకు కొబ్బరి నూనె తీసుకున్నాను. హాఫ్ లీటర్ కొబ్బరి నూనెకి తగ్గట్టుగానే మిగతావన్నీ మీకు చెప్తున్నానండి. కొబ్బరి నూనె ప్యాన్లో వేసుకోండి. ఈ ఆయిల్లోకి మందారాకులు నీట్గా కడిగి పెట్టుకొని తడనేది ఆరిపోయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి ఆయిల్లో. మందారాకులు ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల ఆయిల్లోకి బాగా దిగుతుందండి. కరివేపాకును కూడా నీట్గా కడిగేసుకొని తడనేది ఆరిపోయిన తర్వాత రెమ్మలు తుంచి వేసుకోండి. ఈ కరివేపాకు అనేది మన జుట్టుకి చాలా బాగా పనిచేస్తుందండి. ఆయిల్లో వేసుకోవడం కంటే రోజుకు ఒక రెమ్మ కరివేపాకు రెమ్మలు తిన్నా చాలా మంచిదండి. కలబంద మట్టను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కలబంద మట్ట వేసుకోవడం వల్ల జుట్టు అనేది మృదువుగా సాఫ్ట్గా చాలా బాగా పనిచేస్తుంది. ఒత్తుగా పొడవు కూడా పెరుగుతుందండి. గోరింటాకు గుప్పిడి వరకు వేసుకోండి. ఇది కూడా జుట్టు ఎదుగుదలకు చాలా బాగా పనిచేస్తుంది. అది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే మంచిది. ఇప్పుడు ఇందులోకి ఎర్ర మందార పువ్వులు వేసుకోండి. పైన కిందవి కూడా కట్ చేసుకొని మందార పూలు రేకులు ఉంటాయి కదండి, అవి తుంచి వేసుకోండి. ఉసిరికాయలు తీసుకున్నాం కదండి, ఆ ఉసిరికాయలు తురుము వేసుకోండి. తురుము వేసుకుంటేనే ఆ రసం అనేది ఆయిల్లోకి దిగుతుందండి. ఆయిల్లో అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. మెంతులు ఆనియన్ కూడా వెంటనే వేసేసుకోకూడదండి. ఆయిల్ అనేది సగం మరిగిన తర్వాత మనం మెంతులు ఆనియన్ వేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ పూర్తిగా కలర్ చేంజ్ అయినంత వరకు మరిగించుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఒక ఆనియన్ తీసుకున్నాం కదా, అది సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు కూడా వేసేసుకోండి. స్టార్టింగే వేసేసుకున్నారంటే అవి మాడిపోయి అదో రకమైన స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి ఇలా సగం మరిగిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. మెంతులు ఆనియన్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కలర్ చేంజ్ అయినంత వరకు మరిగించుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అన్ని కలర్ చేంజ్ అయినంత వరకు బాగా ఫ్రై అయ్యే వరకు మరిగించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే తొందరగా మాడిపోతాయి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసినవన్నీ క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక ఏదో ఒక ఆకును తీసుకొని కలిపి చూసారంటే చూసారు కదండి ఎంత క్రిస్పీగా అయిపోయాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ ఒక గంట పాటు అలా ఉంచేసుకొని గంట తర్వాత ఈ ఆయిల్ మొత్తం వడకట్టి తీసుకోండి. ఇలా వడకట్టి తీసుకున్నామంటే నలకలేమి లేకుండా బాగా వస్తుందండి ఆయిల్ అనేది. ఇంకా చిన్న చిన్న నలకలు కూడా రాకుండా ఉండాలంటే ఒక కాటన్ క్లాత్తో కూడా వడకట్టి తీసుకోవచ్చండి. ఇలా మనం స్టానర్లో వేసుకున్న తర్వాత మిగతా ఏమైనా ఆయిల్ ఏమైనా ఉంటే ఇలా గరిటతో అణిచిపెట్టుకుంటే ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. ఇలా వడకట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదండి ఆయిల్ అనేది ఇది ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది కదా. మనం వేసుకునే అన్నీ కూడా బాగా మరిగి ఆయిల్కి బాగా దిగాయి కదా. ఇప్పుడు ఈ ఆయిల్ని స్టోర్ చేసుకోవడం కోసం ఒక గాజు బాటిల్ తీసుకొని అందులో వేసుకొని స్టోర్ చేసుకోండి. మనకి ఒక నెల రోజుల వరకు సరిపడగా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మరీ ఎక్కువ రోజులు ఉంటే ఆయిల్ అనేది స్మెల్ వచ్చేస్తుంది. తయారు చేసుకున్న ఆయిల్ అనేది వారానికి 2 సార్లు పట్టించుకుంటే నెల రోజులు అనేది గ్యారంటీగా వస్తుందండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కుప్ప పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఈ ఆయిల్ని ఎలా అప్లై చేసుకోవాలో మా అమ్మాయికి రాసి చూపిస్తానండి. వీడియోలో చూపిస్తాను మా అమ్మాయి జుట్టు ఎలా ఉంది ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల. ఆయిల్ అనేది లోపల వరకు జుట్టుకి బాగా అప్లై చేసుకొని మర్దన చేసుకొని నైట్ అంతా ఉంచేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేశారంటే చాలా బాగుంటుందండి జుట్టు. మా అమ్మాయికి వారానికి 2 సార్లు గ్యారెంటీగా ఈ ఆయిల్ అప్లై చేసి తలస్నానం చేయిస్తానండి. చూసారు కదా ఎంత పొడవుగా ఉందో మా అమ్మాయి జుట్టు అనేది. 100% గ్యారంటీ అనేది. ఈ ఆయిల్ అనేది రాస్తే ఒక్క ఇంటికి కూడా ఊడదు, చాలా పొడవుగా ఒత్తుగా పెరుగుతుందండి జుట్టు అనేది. అంతేకాకుండా మనం తినే ఆహారం అలవాట్లు కూడా మార్చుకోవాలండి. జుట్టు ఎదగాలి అనుకుంటే మార్నింగ్ ఒక గుడ్డు, 5 బాదం పలుకులు, పప్పు, పెసరపప్పు, ఆకుకూరలు ఇవి ఎక్కువగా తీసుకుంటే జుట్టు అనేది చాలా వరకు ఎదుగుతుందండి ఊడకుండా. రోజు ఉదయం గ్లాస్ పాలు, నైట్ ఒక గ్లాస్ పాలు ఇచ్చారంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, వాళ్ళ జుట్టు కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఈ ఆయిల్ అప్లై చేసుకుంటారంటే హెయిర్ అనేది చాలా బాగా ఎదుగుతుందండి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి హెయిర్ అనేది.
ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి వాడి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెండే రెండు వారాల్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఇది వాడండి, చూడండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ తెలుస్తుంది. Thanks for watching. Bye friends.